అవనిగడ్డ నియోజకవర్గంలో రూల్ ఆఫ్ లా అమలు చేస్తానని అవనిగడ్డ శాసనసభ్యులు మండలి బుద్ధప్రసాద్ పేర్కొన్నారు. మోపిదేవి మండల పరిషత్ సమావేశ మందిరంలో శుక్రవారం సాయంత్రం మండల పరిషత్ అధ్యక్షురాలు నడకుదిరి జననీ కుమార్ అధ్యక్షతన మండల పరిషత్ సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో బుద్ధప్రసాద్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయా శాఖల అధికారులు తమ శాఖల ద్వారా అమలు చేస్తున్న పథకాలను వివరించారు. మండలంలోని పలు సమస్యలపై ప్రజాప్రతినిధులు అధికారులను నిలదీశారు. జగనన్న లేఅవుట్ల అవకతవకలు, సమయపాలన లేని కరెంటు కోతలు, నాడు నేడుల అక్రమాలు జరిగాయంటూ అధికారులను ప్రజాప్రతినిధులు ప్రశ్నించారు. అనంతరం బుద్ధప్రసాద్ మాట్లాడుతూ గత ప్రభుత్వంలో జరిగిన అవకతవకలను అధికారులు స్వచ్ఛందంగా సరిదిద్దుకోవాలన్నారు. లేని వారిపై చర్యలు తప్పవని హెచ్చరించారు. కార్యాలయాలకు వచ్చే ప్రజలను అధికారులు తిప్పుకోకుండా సకాలంలో పనులు చేయాలని సూచించారు. గ్రామాల్లో చట్ట వ్యతిరేక కార్యకలాపాలు జరగకుండా పంచాయతీ కార్యదర్శులు, వీఆర్ఓలు చర్యలు తీసుకోవాలన్నారు. గ్రామ పంచాయతీలలో కార్యదర్శులు సర్పంచ్లకు తగిన గౌరవిస్తూ పరస్పర సహకారంతో గ్రామాలను అభివృద్ధి పథంలో నడిపించాల్సిన బాధ్యత సర్పంచ్, కార్యదర్శులపై ఉందన్నారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సహకారంతో గ్రామాలను పూర్వవైభవం దిశగా నడిపిస్తానన్నారు. గ్రామానికి ఎటువంటి అవసరం వచ్చినా తీర్మానం చేసి తనకు పంపాలన్నారు. సర్వసభ్య సమావేశంలో పలు సమస్యలపై అధికారులను ప్రశ్నించిన ప్రజాప్రతినిధులను బుద్ధప్రసాద్ అభినందించారు. శాసనసభ్యునిగా విజయం సాధించిన తర్వాత తొలిసారిగా మండల పరిషత్ కార్యాలయానికి వచ్చిన బుద్ధప్రసాద్ను మండల పరిషత్ అధ్యక్షురాలు జననీ కుమారి, తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షురాలు నడకుదిరి జనార్దన్ రావులు స్వాగతం పలికి సత్కరించారు. ఈ కార్యక్రమంలో జడ్పీటీ సభ్యులు మెడబలిమి మల్లికార్జునరావు, ఇన్ఛార్జ్ ఎండీఓ రామలింగేశ్వరరావు, మండల పరిషత్ ఉపాధ్యక్షులు కడవకొండ సీతారామాంజనేయులు తదితరులు పాల్గొన్నారు.
దాటేసారు మీ మేడం గారు. అంతకుముందు ఎలక్షన్ ముందు కూడా 2 సార్లు మీటింగ్లు కూడా అట్లా మీరు వచ్చారు, మళ్ళీ తర్వాత అంతకుముందు ఆర్ఏ గారు వచ్చారు. ఈ రకంగా మాకు అయిపోతుంది. అక్కడ లేఅవుట్లో ఆక్రమణ జరిగిందని చెప్పేసి అన్నాం. మురుగు కోడి మీద కట్టేసేసారు ఇల్లు. అట్లాగే మీ డిపార్ట్మెంట్ నుంచి పట్టా ఇవ్వకోకుండా, ఇళ్ళ స్థలం పట్టా ఇవ్వకోకుండా ముందు ప్లాట్ చూపించారు. ప్లాట్ కాదు, దేంట్లో చూపించారు? గవర్నమెంట్ నుంచి మేము పంపేసాం, పంపేసిన ప్లాట్ చూపించారండి నాకు. ఆ పంపేసిన ప్లాట్లో పట్టా చూపించేది ప్లాట్ తర్వాత కొన్ని రోజులకి దొంగ పట్టా ఏదో ఇచ్చారు. దాని గురించి అడిగితే వెళ్ళిపోయిన నవీన్ గారు, ఎంఆర్ఓ గారు వాయిదాలు వేసుకొచ్చారు. తర్వాత ఇప్పుడు సంవత్సరం నుంచి అసలు ఆ సమస్య లేదు. అది ఒకటి. ఇంకోటి ఏంటంటే మళ్ళీ మీకు పోయిన సంవత్సరం సెప్టెంబర్ నెలలో సంవత్సరంన్నర అయిందండి మీకు ఇచ్చి మేము కాగితం 5 సబ్జెక్టుల మీద ఇచ్చామండి. అసలు లేఅవుట్కి మొత్తం ఎంత స్థలం కొన్నారు, ఎన్ని లేఅవుట్లు ఇచ్చారు, ఎంత పంచారు, ఎన్ని అయితే ఖాళీ ఉన్నాయి అనేది మొత్తం అన్ని అడిగాం మొత్తం. అయితే కొంతమంది ఉద్యోగం వస్తే పట్టా రిటర్న్ ఇచ్చి వెళ్ళిపోయారు. ఆ పట్టా ఎవరికైనా ఇచ్చారా, ఖాళీగా ఉందా అంతే. మీ స్టాంప్ కూడా ఇచ్చారండి. దాని మీద కూడా తెల్లారి ఇస్తామన్నాడు ఎంఆర్ఓ గారు, వీళ్ళు రెవెన్యూ వాళ్ళు అసలు చెప్పలేదండి ఇంతవరకు లేదు సమస్య. ఇంకెప్పుడు ఇంకా మళ్ళీ 3 నెలల తర్వాత మాకు ఇది.
మీరు జనవరిలో స్పందన అర్జీ పెట్టడం జరిగింది. దాని మీద దానికి సంబంధించి కూడా మేము ఎండార్స్మెంట్ కూడా
నవీన్ కుమార్, నవీన్ గారు ఉండగా
కొక్కిలిగడ్డ గ్రామ పంచాయతీ పరిధిలో 579/7లో మరియు 585/11లో 92 సెంటు భూమి కొనుగోలు చేయడం జరిగిందండి. కొనుగోలు చేసిన అనంతరం అందులో 33 ప్లాట్లు వేయడం జరిగింది. ఆ 33 ప్లాట్లు కూడా లబ్ధిదారులు కేటాయించడం జరిగింది. పట్టాలు అనేది ఎవరు కూడా తిరిగి అప్పచెప్పలేదు కార్యాలయం అని చెప్పి తెలిపి ఉన్నారు.
అప్పచెప్పలా.
ఎవరు అప్పచెప్పలేదు.
కానీ అక్కడ ఇచ్చేసారండి, వేరే వాళ్ళకి ఇచ్చేసారు. అది ఎలా జరిగింది? అందుకోసం మేము అది రిటర్న్గా అడిగాం మేము. కానీ ఇవాళ ఎవరు
తిరిగి కార్యాలయంకి ఎవరికి ఇవ్వలేదండి. మీకు సోమవారం నాడు రాగలిగితే దానికి సంబంధించిన వివరాలన్నీ కూడా మీకు ఇవ్వటం.
ఈ రోజు రమ్మన్నా వస్తామండి, సోమవారం కాదు ఇవాళ రమ్మన్నా వస్తాం మేము. సోమవారం వరకు అక్కర్లా, ఈ రోజు రమ్మన్నా వస్తాం, మీరు ఇవ్వట్లేదు కదా.
ఇవ్వాలంటే మరి సైన్తో కావాలి కాబట్టి తహసీల్దార్ గారు అందుబాటులో లెటర్ పూర్వకంగా ఇస్తామండి.
ఇవన్నీ గమనిస్తూ ఉంటే మా ఆగ్రహం వస్తుంది. అంటే ఏం మాట్లాడాలో నాకు కొంత అర్థం కాని పరిస్థితి. ఎందుకంటే ఇక్కడ చాలా నాకు ఒక్కటే ఒక ఆనందం ఏంటంటే, దాదాపు ఇప్పటికి నేను 3 మండలాల్లో మండల పరిషత్ సమావేశానికి హాజరయ్యాను, ఇది 4వ మండలం. కానీ 3 మండలాల్లో ఒక సర్పంచ్ కానీ ఒక ఎంపీటీసీ కానీ ప్రశ్నించిన పరిస్థితి లేదు. కానీ ఇక్కడ ఎంపీటీసీలు సర్పంచ్లు చాలా చక్కగా ప్రశ్నించారు. అందుకు వారికి నేను హృదయపూర్వకంగా నేను అభినందన తెలియజేస్తున్నాను. అంటే ఎక్కువ మంది స్త్రీలైనప్పటికీ కూడా వాళ్ళ పరిపూర్ణమైన అవగాహన కలిగి ఉన్నారు సమస్యల మీద, గ్రామ సమస్యల మీద. ఇది ఒకటి మాత్రం నాకు ఇక్కడ వచ్చినందుకు ఇంకో ఆనందం. మిగతా చోట్ల ఎక్కడ కూడా ఎవరు ఏ ఒక్క ప్రశ్న వేసే పరిస్థితి లేదు, వింటా కూర్చున్నాం. అంటే నాకు ఇక్కడ సమస్యలన్నీ తెలుసు, కానీ నేనేం ప్రశ్నించకూడదు ఆ విషయాలు. అసలు మీ నుంచి వినాలని నేను కూర్చున్నాను, అంతకంటే వేరేం కాదు. ఎందుకంటే ఒక్కటే మాత్రం నేను మనవి చేసేది ఏంటంటే, గతం గతహ అని అనుకుని మనమే ఇప్పుడు మనం ఏం చేయాలి అన్నది ఆలోచన చేయాల్సిన బాధ్యత అధికారంలో ఉన్న నాది. ఏ శాఖ చూసినా కూడా ఆ శాఖలో పురోగతి ఎక్కడా కనపడదు. ప్రత్యేకించి ఈ జగనన్న కాలనీ గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ ఈ మోపిదేవి మండలంలో దాదాపు 23 లేఅవుట్స్ మంజూరైతే దాంట్లో బరంద తోలి మాత్రం కేవలం 2. ఎక్కడెక్కడ మట్టి తవ్వకాలు చాలా అమోఘంగా జరిగాయి. ఎక్కడైనా ఎవరైనా ఈ మట్టి అక్రమంగా తవ్వుతున్నారు అని అడ్డం పెడితే ఇదంతా జగనన్న కాలనీ కోసం అని చెప్పని తవ్వారు. కానీ తీరా చూస్తే జగనన్న కాలనీలో ఎక్కడ బరంద పోసిన పరిస్థితి లేదు. కొన్ని చోట్ల పోస్తే పక్క ఆ ఊర్లో ఆ మండలంలో కాకుండా దూరం నుంచి తీసుకొచ్చి బరంద తోలినట్టు చేశారు. ఇక ఈ రకంగా చెప్పాలంటే జగనన్న కాలనీలో జరిగిన అవకతవకలు అన్నీ ఇన్ని కావు.
నాకైతే చాలా చిత్ర విచిత్రమైన విషయాలు తెలుస్తున్నాయి. అయితే మొన్నటి వరకు జనం భయపడిపోయి ఏ విషయం బయట పెట్టలేదు, కానీ ఇప్పుడు బయటకు వచ్చి చెప్తారని చెప్పి నేను భావిస్తున్నాను. కొన్ని చోట్లయితే ఇల్లు పూర్తి కాకుండానే బిల్లులు చేసిన పరిస్థితులు కొన్ని ఉన్నాయి. అలాగే ఇనుము, సిమెంటు ఏ విధంగా బయటికి పోయిందో కూడా అవి ఇవ్వకుండానే ఇచ్చినట్టు రాసేసుకోవటం, బయట అమ్మేసుకున్న పరిస్థితులు కనిపించింది. ఇలాంటివి వింటా ఉంటే చాలా విచిత్రంగాను ఆశ్చర్యకరంగాను, ఇంత పెద్ద ఎత్తున ఒక పేదవాళ్ళ కోసం పెట్టిన ఒక కార్యక్రమంలో ఈ రకమైన అవినీతి జరిగిందని చెప్పిన ఆందోళన, ఆవేదన కలుగుతూ ఉంది. దీని మీద ఏం చేయాలి? చూసి చూడనట్టు ఊరుకోవాలా, లేకపోతే దీని అంతా కూడా వెలికి తీయాలా అన్నది కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఇది ఇక్కడే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా జరిగి ఉండవచ్చు. కానీ మన నియోజకవర్గంలో మన కళ్ళెదుట జరిగినప్పుడు దాన్ని చూస్తూ కూర్చోవడం కూడా ఎంతవరకు భావ్యమని నేను చూస్తున్నాను.
లైట్ ముందు పెట్టుకోవాలి.
బహుశా రేపు అసెంబ్లీ సమావేశాల్లో ముఖ్యమంత్రి గారితో మాట్లాడి దీని మీద ఏం చేయాలన్నది కూడా ఆలోచన చేసి నేను వారిని కూడా కోరుతాను.
ఇట్రానా అటన్నా? ఇట్రానా?
దీని మీద సమగ్రమైన విచారణ జరగాల్సిన అవసరం ఎంతైనా ఉంది. తర్వాత స్థలాల ఎంపిక ఎంత దారుణాతి దారుణంగా చేశారో చెప్పండి. ఇక్కడ ఈ సమస్య వాళ్ళు పొడుగుగా అనుభవించాల్సిన పరిస్థితి వస్తుంది అక్కడ ఉన్న లబ్ధిదారులు. తర్వాత ఈ విషయాలన్నీ కూడా మా విలేకరుల మిత్రులు రోజు పెడతా ఉంటారు. అదేం సమస్య పరిష్కారం కాదు. పత్రికలు ఇది పొడుగుపోతే మన జీవితాంతం బతుకున్నంతకాలం ఆ వార్త ఏదో రూపంలో వస్తూనే ఉంటుంది. అలాంటి వ్యవహారాలు ఎందుకు చేశారో నాకైతే తెలియదు. అధికారులు కూడా దాని మీద సమగ్రంగా పరిశీలించిన పరిస్థితి నాకు కనిపించట్లేదు. ఇలాంటి వాటి మీద మనం విచారణ చేయించాలా అక్కర్లేదా అన్నది ఆలోచన చేయండి అని చెప్పి నేను ఇక్కడ ఉన్న పెద్దలందరూ కూడా కోరుతున్నాను. ఎందుకంటే దీని మీద కొంచెం సీరియస్గా వ్యవహరించకపోతే ఇలాంటి తప్పులు భవిష్యత్తులో కూడా జరిగే పరిస్థితులు ఉంటాయి. ఎందుకంటే ఒక కార్యక్రమం ఒక పేదవాళ్ళకు ఉద్దేశించిన మహోన్నత కార్యక్రమం వచ్చినప్పుడు ఆ కార్యక్రమాన్ని ఎంత చక్కగా వినియోగించుకోవాలి కదా. అలా వినియోగించకుండా దీన్ని అక్రమాల కుట్ర చేయటం అంటే చాలా బాధాకరమైన విషయం అని చెప్పి మాత్రం మనం చేస్తున్నాం. అంచేత హౌసింగ్ విషయానికి వస్తే మనకి ఏమాత్రం కూడా.